Hi founders, good evening. మరి ముందుగా ఫౌండర్స్కి ఒక అలర్ట్ మెసేజ్. ఆధార్ కార్డులో పేరు, పాన్ కార్డులో పేరు, బ్యాంక్ అకౌంట్లో పేరు, ఓఎస్ ప్రొఫైల్లో పేరు ఒకేలాగా ఉండేలా చూసుకోండి. మరి అప్పుడే విత్డ్రా మనం అమౌంట్ పెట్టుకున్నప్పుడు వెంటనే బ్యాంక్ అకౌంట్కు త్వరగా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా పాన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ మరి ఎప్పుడో పాతటి ఉంటాయి కొందరికి. మరి ఒక్కసారి మీ సేవ దగ్గరికి వెళ్ళి ఆ కార్డు కొత్తది తీసుకొని లామినేషన్ చేయించుకోండి. మరి అప్లోడ్ చేసేటప్పుడు చాలా ఈజీగా అప్లోడ్ అవుతుంది. మరి ఓల్డ్ కొంచెం నలిగిపోయినట్టుంటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. సో ఇవి చూసుకోండి ఒక్కసారి. అదేవిధంగా మెయిన్ ఏదంటే ఈ మధ్య చాలామంది ఫౌండర్స్కు ఫ్రాడ్ కాల్స్ వస్తూ ఉన్నాయి. ఇంటర్నేషనల్ నెంబర్లతో ఈ విధంగా ఫ్రాడ్ కాల్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి, మెసేజ్లు వస్తూ ఉన్నాయి. దయచేసి మెసేజ్లు ఎలాంటివి క్లిక్ చేయకూడదు. వాట్సాప్లో కూడా లింకులు వచ్చేస్తున్నాయి, అవి క్లిక్ చేయకూడదు. కాల్స్ కూడా మీరు ఆన్సర్ చేయకండి. తర్వాత ఈ కొత్తగా బ్యాంకు పేరుతో, గిఫ్ట్ల పేరుతో, ఇంకా ఏదైనా మీకు ఏదైనా పథకం వచ్చింది అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అట్రాక్షన్తో వస్తూ ఉన్నాయి. దయచేసి మీరు ఏ ఒక్క లింకు క్లిక్ చేసినా కూడా మీ మొబైల్ హ్యాక్ అవుతుంది. తర్వాత మీ ఐడీలు కొంచెం ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొత్త నెంబర్లు దయచేసి ఎలాంటివి లిఫ్ట్ చేయొద్దు. ఒకవేళ మీకు తెలియకుండా మామూలు నెంబర్ వచ్చి మిమ్మల్ని మాటల్లో పెడతారు. మీరు 3 నిమిషాల కన్నా ఎక్కువ మాట్లాడినారంటే మీ మొబైల్ హ్యాక్ అవుతుంది. దయచేసి జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఈరోజు గ్రూప్లో మన మిత్రుడు ఒక మెసేజ్ పెట్టారు. గ్రూప్లో ఉన్న ఫౌండర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు నాకు ఉదయం 8:38 నిమిషాలకు +234 99017927515 ఈ నెంబర్ నుంచి వాట్సాప్ కాల్ వచ్చింది. నేను సెల్ ఛార్జింగ్లో పెట్టి ఇంటి నుండి బయటకు వెళ్ళాను. నా భార్య లిఫ్ట్ చేసింది. వెంటనే ఓటీపీ వచ్చింది. కాల్ చేసిన వాడు ఓటీపీ అడిగాడు. నా భార్య చెప్పలేదు. కాల్ కట్ చేసింది. మనం ఆపిల్స్ తీసుకునే టైం ఇది. సైబర్ నేరగాళ్ళు కాల్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండండి. ఇట్లు మీ మిత్రుడు సాంబశివరావు అని గ్రూప్లో మెంబర్స్కు చక్కని సలహా చెప్పడం జరిగింది. చూడండి, ఈ విధంగా వస్తాయన్నమాట. మనం పొరపాటున ఓటీపీ చెప్పామా ఇంకంతే, మన మొబైల్ వాళ్ళ చేతిలోకి వెళ్తుంది, అన్ని ఐడీలు మార్చుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూడండి, అందమైన అతివల ఫోటో పెట్టి మీ నుంచి ఇన్ఫర్మేషన్ లాగాలని చూస్తారు.
ఇంతకుముందు go founder login సమయంలో కూడా చాలా కాల్స్ వస్తాయి, ఇప్పుడు కూడా వస్తూ ఉన్నాయి. వాట్సాప్ చాటింగ్లో కూడా ఏ లేడీ మాటలు నమ్మి మీరు దయచేసి రిప్లై ఇవ్వకండి, వాళ్ళు మాయ చేస్తారు. చాలామంది ముఖ్యంగా ఫేస్బుక్లో ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి, ఈ మధ్య వాట్సాప్లో కూడా జరుగుతూ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి. తర్వాత మరి ముఖ్యంగా మన యాస్ గారి నుంచి తెలుసుకోవాలంటే కొన్ని ముఖ్యమైన మాటలు మాట్లాడుకోవాలి. ఎప్పుడూ వదులుకోని నాయకుడి నుంచి బలమైన మాటలు ఎలా ఉంటాయంటే, యాస్ గారు తను నమ్మిన వ్యక్తుల నుంచి నిజంగా కఠినమైన దెబ్బలు తిన్నారా అంటే ఖచ్చితంగా. కానీ అన్నీ ఉన్నప్పటికీ మరి మన CEO గారు మన గురించి తన దృక్పథాన్ని, మన జీవితాలకు మానవాళికి మంచి చేయడం అని వాగ్దానం చేసిన పనిని చేయాలనే తన దృష్టిని ఎప్పటికీ వదులుకోలేదు. ఒక మొండివాడే మరి 24 గంటలు దాదాపు 17 గంటలు వర్క్ చేస్తూ ఉన్నాడు అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని. అవును, కొన్ని సంవత్సరాలు వేచి ఉండడం నిజమే, కానీ విశ్వ నియమాలు విఫలం కావు. మరియు ఎవరైనా విశ్వానికి విలువను జోడించినప్పుడు వారికి ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. చివరికి వారు విజయం సాధిస్తారు. మరియు మీరు దృఢంగా ఉంటే మీకు కూడా విజయం దరి చేరుతుంది. కాబట్టి యాస్ గారి ధైర్యాన్ని మీరు అలవర్చుకోవాలి. ఆయన విలువలను మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటప్పుడే విజేతలం అందరం అవుతాము. మరి విశ్వాన్ని మనం ప్రతిరోజు కోరుకుంటేనే అది మనకు ఇస్తుంది. అది కూడా పాజిటివ్గా కోరుకోవాలి. చట్టాలు ఎన్ని ఎదురైనా యాస్ గారు తన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. మరి ఆయన నిరంతర కఠిన శ్రమ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది కాబట్టే ఇప్పటికీ లక్ష్యానికి మరి కంపెనీ దగ్గరలో ఉంది. మరి ఏ రోజు ఆయన అన్ని అడ్డంకులు, ప్రతికూలాలు ఇవన్నీ వచ్చాయని నిలుపుదల చేయలేదు పనిని. అడ్డం వచ్చిన వారిని తప్పుకుంటూ పని చేస్తానే ఉన్నారు. అందువల్లే విజయం అనేది ఆయనకు అవలీలగా దొరకబోతుంది. మరి ఆయన మనసు స్థిరత్వం ఎప్పటికీ ఉంది కాబట్టి ఎక్కడ ఆయన తన ప్రయత్నాన్ని ఆపలేదు. కాబట్టి ఫైనల్గా ఏంటంటే కంపెనీ పబ్లిక్లోకి వెళ్ళాలని ఆయన నమ్మకం బలంగా ఉంది కాబట్టి, ఆ పునాదులు బలంగా ఉన్నాయి కాబట్టి ఆ నమ్మకం ఒమ్ము కాలేదు, క్లియర్గా చివరికి పబ్లిక్లోకి వెళ్ళబోతుంది. కాబట్టి మనం కూడా కంపెనీని నమ్మాలి ఫౌండర్స్, యాస్ గారిని నమ్మాలి. ఇంకా మా సీఈఓని ఎప్పటికప్పుడు చూస్తూ గమనిస్తూ ఉండే అన్ని అనుబంధ సంస్థలందరికీ ఇక అధిక అంచనాల కాలం ఇప్పుడు రాబోతుంది. ఎన్ని సంవత్సరాలుగా వ్యవస్థపై మరి సీఈఓ గారికి ఉన్న ప్రేమపూర్వక నమ్మకం ఈ విధంగా ఉంది అని మనందరం గర్వంగా చెప్తాం. ఇన్ని సంవత్సరాలుగా మరే ఇతర స్టార్టప్ కంపెనీ ఇక్కడైతే ఉండదు. మరి స్టార్టప్లు ఎక్కువగా 6 నెలలు, సంవత్సరం పాటు చూస్తాయి. తర్వాత అవి ముందుకెళ్ళే పరిస్థితి ఉండవు. మరి అది డబ్బులు వస్తానే వెళ్ళిపోవడమా, లేదా చట్టాల ప్రకారం నిలిచిపోవడమా, తర్వాత వర్క్ చేయలేక వదిలేయడమా, మూసివేయడమా జరుగుతుంది. అయితే ఇక్కడ కేసు భిన్నంగా ఉంది. గత 3 వెబినార్ల ప్రకారం విషయాలను ఒక్కొక్కటిగా ఆర్డర్లో మరియు విప్లవం తీసుకురావడానికి CEO గారు ముందుకు సాగుతూనే ఉన్నారు. కాబట్టి అన్ని అనుబంధ సంస్థలు ఇవి జరగడానికి వేచి ఉన్నాయి. వాస్తవానికి దాదాపు అన్నీ పూర్తిగా ఒకే రకమైన భావనపై ఆధారపడి ఉన్నాయి. వ్యవస్థపై చాలా ఎక్కువ ఆశలు పెట్టుకున్నాయి. కాబట్టి ముందు చెప్పినట్లుగా అన్ని అధికారిక అప్డేట్లను అందించడానికి అధికారిక వెబినార్ నిర్వహించాల్సిన కాలం కూడా ఇప్పుడు ఉంది. కాబట్టి ఫౌండర్స్ మనం అనుకున్న అన్ని విషయాలు, అన్ని అప్డేట్లు, మనకు కావాల్సిన యాపిల్స్ ఇవన్నీ జరిగి కంపెనీ పబ్లిక్ లాంచ్ అయ్యి మరి యాస్ గారు కోరుకున్న మానవత్వ లక్ష్య సాధన ఈ ప్రపంచంలో ప్రతి చోట జరిగి ఆయన కోరిక మేరకు మనం కూడా అలాంటి మరి అద్భుతమైన పనుల్లో, కార్యక్రమాల్లో మనవంతు ప్రయత్నం చేయాలి. కంపెనీకి యాస్ గారికి సపోర్ట్ ఇవ్వాలి. ఆయన అడుగుజాడల్లో నడిచి ప్రపంచ మార్పులో మనం కూడా మన వంతు మరి ధర్మాన్ని, న్యాయాన్ని నిర్వహించాలి. అప్పుడే ఎక్కడో మనలాంటి వాళ్ళ కోసం ఆయన చేసిన ఇన్ని సంవత్సరాల శ్రమను మనం కూడా మన వంతు సాధించడం ద్వారా ఈ విధంగా కంపెనీ, యాసార్, టెక్ టీము, అదేవిధంగా ఎల్సీ లీడర్స్, ఫౌండర్స్, అఫిసిలియేట్స్, ఈ విధంగా ఇందరి శ్రమ వల్ల రాబోయే కాలంలో ప్రకృతి పరంగా ఈ మానవాళి, ఈ ప్రపంచం అంతా మార్పుకు ఖచ్చితంగా సిద్ధమవుతుంది. ఆ విధంగా జరగబడుతుంది. ఇది నిజంగా ఇలాగా జరిగితే సృష్టిలో ఇదొక ఎనిమిదో వింత అని మనం చెప్పవచ్చు. ఆ విధంగా కంపెనీ ఎప్పటికీ నిలిచిపోవాలని కోరుకుంటూ ఫౌండర్స్ మనం గెలవబోతున్నాం ఖచ్చితంగా. We are in it to win it founders. Jai onpassive.